Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం లింగంపర్తి గ్రామానికి సంబంధించి సత్యమ్మ తల్లి గుడి పుంత వీధిలో నుండి లోపలికి వస్తే ములగలమెట్ట ప్రాంతం ఉంది. ఇది లింగంపర్తి గ్రామానికి సంబంధించి గ్రామ పంచాయతీకి సంబంధించి యొక్క ములగలమెట్ట. ఇక్కడ సుమారు ఎస్టీ యానాదులు గత 15 సంవత్సరాల నుండి ఇక్కడ పాకలు నిర్మించుకొని ఇక్కడ ఉండడం జరుగుతుంది. అయితే గతంలో ట్యాంక్ ఉన్నప్పటికీ, మోటార్ ఉన్నప్పటికీ, అలాగే కరెంటు స్తంభాలు ఉన్నప్పటికీ లైట్లు ఉండేవి కాదు. అలాగే ఈ యొక్క ట్యాంక్లో వాటర్ కూడా వచ్చేది కాదు. అప్పుడు అధికార న్యూస్ను ఆశ్రయించిన ఎస్టీకి సంబంధించిన యానాది కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు అధికార న్యూస్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్పట్లో మనం చేసిన వార్తకు హుటాహుటిన లింగంపర్తి గ్రామ పంచాయతీకి సంబంధించి అలాగే ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించి వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చిన్నపిల్లలకి స్కూల్కి వెళ్ళేందుకు లేదని అధికార న్యూస్ చెప్పడంతో ఇక్కడ అంగన్వాడీ టీచర్లు కూడా ఇక్కడ రావడం జరిగింది. అప్పట్లో ఏదైతే అధికార న్యూస్ ఈ యొక్క జీవన విధానాన్ని, వీళ్ళ జీవన విధానాన్ని మనం ఇక్కడ చూపించామో అప్పుడు వెంటనే ఇక్కడికి వచ్చి ఇక్కడ ట్యాంక్ వేయడం జరిగింది, కుళాయిలు నీళ్లు రావడం జరిగింది. అయితే కరెంటు కూడా ఈ మధ్య కాలంలో కరెంటు స్తంభాలకి లైట్లు కూడా వేయడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ ఏలేశ్వరం ఇటు లింగంపర్తికి సంబంధించి మధ్యలో పుంతదారి ఏదైతే ఉందో సత్యమ్మ తల్లి గుడి పుంతదారి, ఆ పుంతదారిలో ఈ యొక్క ములగల మెట్టకు ఆనుకుని ఈ యొక్క కుటుంబాలు ఉంటున్నాయి. సుమారు ఇక్కడ 100 కుటుంబాలు ఉంటాయి. అయితే ఉన్న ఇళ్ళు మాత్రం 30 ఇళ్ళు మాత్రమే ఉంటాయి. 30 ఇళ్లలో కూడా 100 కుటుంబాలు ఒక పంచలో ఒకళ్ళు పడుకుంటే మరొకరు బయటకు వచ్చి పడుకునే పరిస్థితులు ఉండే విధంగా వీళ్ళ యొక్క జీవన విధానం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి గతంలో దీనికి సంబంధించి ఇవాళ మనం వచ్చేటప్పుడు ఏదైతే పుంత సత్యమ్మ తల్లి గుడి దగ్గర నుండి ఈ యొక్క ములగల మెట్టకు వచ్చే దారిలో మనం పుంత చూసాం. ఆ పుంత కనీసం నడిచి వెళ్ళేందుకు కూడా వీలు లేనటువంటి పరిస్థితుల్లో ఆ పుంత రోడ్డు ఉంది, ఆ పుంత మార్గం ఉంది. కానీ ఇలాగే వీళ్ళ జీవన విధానం సాగుతుంది. ఇలా భారీ వర్షాలు కానీ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు వీళ్ళ పరిస్థితులు ఏంటంటే కనీసం ఇక్కడ నుండి హాస్పిటల్కి వెళ్ళాలన్నా లేకపోతే నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికి మార్కెట్కి వెళ్ళాలన్నా చాలా దుర్భరమైన పరిస్థితి అనుభవిస్తున్నామండి. ఒక్కసారి అధికార న్యూస్ వారు రావాలని చెప్పేసి వీళ్ళు కోరుకోవడంతో మనం ఇక్కడ రావడం జరిగింది. చెప్పండి అబ్బాయి, మీకు ఇక్కడ ఎటువంటి సదుపాయాలు కావాలి? ఇంకా
మాకు రోడ్డు కావాలి సార్. మేము రోడ్లు అసలు చూసి ఇప్పుడు మాకు రోడ్డు అంటే మేము హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక ఊళ్ళోకి వెళ్ళాలన్నా, ఒక కొట్ల కాడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది. ఒక సైకిల్ మీద వెళ్ళినా ఒక బండి మీద పడిపోతున్నామండి. పడిపోయి చాలా మాకు చాలామంది కాళ్ళు చేతులు చూడండి, ఇదిగో ఇతనికి వీళ్ళ ఆయనకైతే కాళ్ళే దెబ్బ తినేసిందండి. పాపం బండి మీద వెళ్తుంటే వీళ్ళ ఆయన కూడా కాళ్ళు దెబ్బ తినేసింది. మాకు రోడ్డు పాయింట్ అస్సలు బాగోలేదండి. రోడ్డు గురించి చాలామంది అధికారులు కూడా చెప్పడం జరిగింది, రాజకీయ నాయకులకు కూడా చెప్పడం జరిగిందండి.
అంటే ఇటీవల కాలంలో ఎలక్షన్స్ జరిగినాయి. ఎలక్షన్స్ జరిగినప్పుడు మీరు ఓట్లు వేయడానికి వెళ్తారు కదా, మిమ్మల్ని ఓట్లు అడగడానికి వచ్చిన నాయకులకి ఏమని చెప్పారు?
జరిగినాయి సార్. వెళ్ళాం సార్. నాయకులకు కూడా తెలుసు సార్ ఈ రోడ్డు గురించి, నాయకులకి తెలుసు, మాకు తెలుసు, వాళ్ళకు కూడా చెప్పాం, బాబు ఈ రోడ్డు ఏంటంటే మేము అధికారంలోకి వచ్చినట్లుగానైతే మేము రోడ్లు వేస్తామన్నారు. అప్పట్లో అధికారంలోకి వచ్చారు, రోడ్లు లేదు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చారండి. అది పరిస్థితి. మాకు రోడ్డు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రోడ్డే మాకు ఇమీడియట్గా కావాలి. తర్వాత ఒక్కొక్క ఇంట్లో మేము మూడేసి కుటుంబాలు ఉన్నాం కాబట్టి గతంలో మాకు ఎంఆర్ఏ గారు, ఆర్ఐ గారు, విఆర్ఏ గారు ఇక్కడికి వచ్చి మేము ఎలక్షన్ అయిపోగానే మీ దగ్గరికి వచ్చి అక్కడ శుభ్రంగా కొలిసి ఒక ఎకరం మీకు పక్క కొలిసి అందులో స్థలాల గట్ట మీకు ఇప్పించి ఆ పట్టాలున్న వాళ్ళకి పట్టాలైన వాళ్ళకి అన్నీ మీకు ఇప్పించి కాలనీ డిపార్ట్మెంట్కి మేము అప్పచెప్తాం. కాలనీ వాళ్ళు వచ్చి మీ కాలనీ కడతారు, మీ నీళ్ళు లేకపోతే నీళ్ళు సదుపాయం, రోడ్డు సదుపాయం.
ఇప్పుడు కాలనీ అంటున్నారు కదా, మీకు ఇక్కడ కాలనీ ఇస్తామన్నారా? అంటే మాకు గతంలో అధికార న్యూస్కి అధికారులు చెప్పింది ఏంటంటే లింగంపర్తికి సంబంధించిన పంచాయతీలో మీ ఊరుంది కాబట్టి, మీ వాడ ఉంది కాబట్టి వీళ్ళందరినీ కూడా లింగంపర్తి జగనన్న కాలనీలో ఇల్లు పట్టాలు ఇస్తామని చెప్పేసి అన్నారు.
ఇస్తా అన్నారు సార్,
ఏమైంది?
అది అప్పుడు అన్నారు సార్, కానీ కొంతమందికి అన్నారు సార్, కొంతమందికి ఇక్కడ కొంతమందికి అక్కడ అన్నారండి.
ఇస్తా అన్నారు.
అన్నారు. ఈ లోపల మళ్ళీ ఏమన్నారంటే మీరు పునాదులు కట్టుకోవాలి, పునాదులు కట్టుకుంటే మిగతా అమౌంట్ గవర్నమెంట్ ఇస్తుంది అన్నారు. మాకు పునాదులు కట్టుకుంటే ఓపిక మాకు లేదు. అయితే గవర్నమెంట్ వారు ఏమన్నారంటే అయితే గవర్నమెంట్ 2 లక్షలు సెలక్షన్ చేస్తుంది,
అంటే ఇక్కడ ఇస్తానన్నారా, కాలనీలో ఇస్తానన్నారా?
కాలనీలు ఇస్తానన్నాడు, కొంతమందికి ఇస్తానన్నారు సార్. 10 మందికో ఇద్దరికో నలుగురికో వచ్చినాయి సార్. అక్కడ ఇక్కడ మేము 100 కుటుంబాలు సార్.
మీరు ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉన్నారు?
ఇక్కడ 100 కుటుంబాలు 30-40 సంవత్సరాలు బట్టి ఈ ములగన పెట్టిన కానీ పెట్టుకుని ఉన్నాం. ఇక్కడ మా జీవన విధానం ఏంటంటే కూలి పనికి వెళ్తాం. మా వాళ్ళు చాలామంది ఈ ఇనప ముక్కలు గట్టి వెళ్తారండి. చాలామంది మీ ఎస్టీ యానాదులకు ఎస్టీ కులస్తులు కాబట్టి తేలికి గట్టి వెళ్తారు, కొండలకి వెళ్ళి తెచ్చుకొని అమ్ముకోండి. అది మా జీవన విధానం. మా ఇక్కడ గతంలో కరెంటు లేదు, ఏమీ లేదు. గవర్నమెంట్ వారు స్పందించే ఈ కరెంటు వేసారు, ఈ బోరు కూడా స్పందించి వేసారు. ఆ బోరు నీళ్లు మేము డైలీ బోరు వేయాల్సి వస్తుంది. ఎందుకంటే కుటుంబాలే ఎక్కువ, ఈ నీళ్లు చూస్తే తక్కువ, ట్యాంక్ చూస్తే తక్కువ. ఇక్కడ కరెంటు పోయిందంటే మా ఇక్కడ నీళ్లు కట్టి ఉండమండి తాగడానికి.
కరెంటు పోతే కోసమే సుఖం లేదండి.
ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే బయటికి కూడా మాకు చాలా దూరం, సత్యం తల్లి గుడి కాడికి వెళ్ళాలండి.
గతంలో కూడా ఈ నీళ్లు వచ్చేవి కాదు కదా
లేదండి, గతంలో కూడా మా ఇక్కడ నీళ్లు తాగినాక నీళ్లు లేదు, కరెంటు కూడా లేదండి. అప్పుడు మేము అధికారిని టీవీ మీడియా వాళ్ళని ఇక్కడికి మేము రప్పించి వాళ్ళకి చెప్పినట్లుగానైతే వాళ్ళు ఏం చేశారంటే మమ్మల్ని బయటికి రప్పించి చూస్తే అప్పుడు మా కరెంట్ అని, నీళ్ళ ట్యాంక్ అని ఇవన్నీ కూడా మాకు ప్రభుత్వాలు ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మాకు కావాల్సింది రోడ్డు పాయింట్. మాకు ఫ్రీగా ఇల్లు కట్టిస్తే ఇస్తానంది గవర్నమెంట్, మాకు అది చేయలేదండి. మాకు ఫ్రీగా ఇల్లు కట్టివ్వాలి.
మీకు జగనన్న కాలనీలో ఎన్ని ఇళ్ళు వచ్చినాయి?
జగనన్న కాలనీలో మాకు ఎన్ని రెండు ఇల్లు వచ్చేసారు, రెండు ఇళ్ళే వచ్చినాయి మాకు.
రెండు ఇల్లు వచ్చినాయండి. ఆ రెండు ఇల్లు ఇచ్చినా సరే ఏం సుఖం అండి. ఇప్పుడు మాకు తిన్నాకే దిగడం లేదండి. ఇప్పుడు నా భార్యకి జబ్బు చేసింది అనుకోండి, బట్టీలోకి వెళ్ళాలి, ఒక 5,000 తెచ్చుకోవాలని బాగా చేసుకోవాలండి. ఇప్పుడు తాటే నేర్చుకోవడానికి 2,000 3,000 ఉంటే తాటే నేర్చుకోవాలి. అలాంటిది బరకలే.
మీరు ఏ పనులు చేస్తుంటారు?
ఏమండి మేము ఇటుక పనులకి వెళ్తామండి. మాకు రోజు కూలండి, రోజు 400 500 వస్తుందండి. ఇక్కడికి వచ్చామనుకోండి ఈ వర్షాకాలం పనులు ఉండవండి.
ఇంకా అది కూడా ఉండదండి.
ఈ రైతుల పనులకి వెళ్తే ఇప్పుడు ఆగు తీతలకు దాంట్లోకి వెళ్తామండి. వచ్చి 500 400 అండి. ఆ 400 500 తెచ్చుకొని అందులోనే బియ్యం, అందులోనే పప్పు, అందులోనే కూరగాయలు. ఏ పిల్లలకు రొంప చేసినా, తల్లికి జ్వరం వచ్చినా, తండ్రికి జబ్బు వచ్చినా ఆ డబ్బులేనండి. అట్టి పరిస్థితుల్లో మేము మీరు పునాది తీసుకొని 1,00,000 రూపాయలు అంటే పునాది లేకపోతే మేము పైన ఇల్లు కడతాను, మేము ఎక్కడ కట్టాలని చెప్పండి.
మీకు అటు గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ అనేక పథకాలు పెడుతుంది కదా, అమ్మఒడి అని అవన్నీ పెన్షన్ అని ఇలాంటివన్నీ కూడా ఇస్తున్నారు కదా, అవి వస్తున్నాయా?
పెన్షన్ వస్తుందండి, పెన్షన్ వస్తుందండి, అమ్మఒడి వస్తుందండి, చెయ్యి డబ్బులు పడుతున్నాయండి, రేషన్ వస్తుందండి, అన్నీ వస్తున్నాయండి.
మాకు పెన్షన్ వస్తుంది సార్, అమ్మ ఒడి వస్తున్నాయి, పడుతున్నాయండి. రేషన్ కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి.
అన్నీ అందులోనే సరే మేము పెన్షన్ తెచ్చుకోవాలన్నా ఓ రేషన్ కార్డు ఈ మధ్యన వస్తుందిలేండి, అంతకుముందు వచ్చేది కాదు. ఈ పెన్షన్ తెచ్చుకోవాలన్నా ఏం తెచ్చుకుంటే మరి మీ ముసలోళ్ళు కూడా నడిచేవాళ్ళండి ఊళ్ళోకి, వాలంటీర్ కూడా వచ్చేవాళ్ళు కాదండి ముందైతే అక్కడికి
వారంటీలే మాకు
ఇక్కడ నుంచి ఎన్ని
అల్లిపోయేవాళ్ళండి.
ఎక్కడ రాలేదండి.
కిలోమీటర్లు మీరు నడిచి వెళ్ళాలి?
ఇక్కడి నుంచి మినిమం లింగంపర్తి 3 కిలోమీటర్లు ఉంటుందండి దగ్గర దగ్గర, అప్ అండ్ డౌన్ ఒక 6 కిలోమీటర్లు ఉంటుందండి.
అప్ అండ్ డౌన్ 6 కిలోమీటర్లు అండి.
ఈ ముసలోళ్ళు ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, మా బాబు మళ్ళీ ఎగలేండి బండి ఎక్కించిన పోతాను. ఇప్పుడు ఇంకో ముసలమ్మ ముందర చచ్చిపోతాను, ఆ ముసలమ్మ వెనక ముందు ఎవరు లేరు, ఆ ముసలమ్మ ఎలాగ వెళ్తుందండి ఇక్కడ నుంచి? ఎవరు తీసుకెళ్తారండి?
గతంలో వాలంటీర్లు వచ్చేవారు కదా,
ఒక్క అస్సలు మాకు వారంటీ భవానీ అండి.
ఏదో ఒక్కరు రాలేదండి. మేము వెళ్ళేవాళ్ళు అండి, కాకపోతే వాలంటీర్ పేరు చెప్తాను నేను.
ఇప్పుడంటే వాలంటీర్ వ్యవస్థ లేదు, కానీ గతంలో వాలంటీర్లు వచ్చేవారు కదా,
రా రా
గతంలో వాలంటీర్ ఉండేవాళ్ళండి, లేడీస్కి పెట్టారండి. ఆ లేడీస్ అయితే మాత్రం బాబు నేను రాలేను, మీరు అక్కడికి వచ్చి తీసుకోవాలి అనేవాళ్ళండి.
గతంలో కూడా రాలేదు.
ఆ గతంలో కూడా మాకు రాలేదండి.
ఒకళ్ళు మాకు ఏదైనా మంచి చెడ్డ కావాలి మేము ఫోన్ చేసి కనుక్కున్నాం తప్ప మాకు ఫోన్ చేసి చెప్పులు ఒక్కళ్ళు లేరండి మా దగ్గర అక్కడ ఏండి.
ఒక్క మాట కూడా చెప్పేది కదండి. ఆమె పేరు భవానీ అండి, లింగం పడతాంది.
సరే.
ఈఆర్ఓ గారు మొత్తం చాలా మంది వచ్చారండి, చాలా మంది చూసుకునే వాళ్ళండి. ఆ బాబు మీకు వచ్చేస్తే అన్ని చేసేస్తాను రాజుకుని పోయేవాళ్ళు తప్ప మళ్ళీ ఇంక వెళ్ళడమే, ఇంక మళ్ళీ రావడం లేదండి.
ఇప్పుడు మీరు ఈ వర్షాకాలం అంటే తుఫాన్ బట్టి దగ్గర దగ్గర సుమారు 3 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పుడు వర్షాలు గట్టిగానే కురుస్తున్నాయి, ఇంకా 2-3 రోజులు ఉండే అవకాశం ఉంది.
గుర్తుంది సార్.
ఇక్కడ నుండి మీరు ఊర్లోకి వెళ్ళాలంటే ఎలా?
మేము నడిచి వెళ్తామేనండి, నడిచి వెళ్తామేనండి.
ఎలా లేదు, నడిచి వెళ్ళమండి. ఇంక ఇక్కడి నుంచి ఇంక బురదలో బాడి కింద పడతా మీద బళ్ళు వెళ్ళవండి.
ఆ బురదలో బాడినా కూడా వెళ్ళడమేనండి,
నడిచి వెళ్ళినా సరే మొగుడు వెళ్ళాలండి. ఇప్పుడు మొగుడు పిల్లలు ఉంటే మొగుడు వెళ్తాడండి, మొగుడు లేని ఆడితే ఏం చేద్దండి?
వెళ్ళడమేనండి. ఇంకా వెళ్ళడం, కాయగూరలు కూడా తెచ్చుకోవడమే.
పిల్లలు వెళ్ళడమేనండి. పిల్లల స్కూల్ అండి. ఈ స్కూల్ కోసం ఈ మల్లగట్ల నుంచి పంపుతుంటే కాళ్ళు పడిపోతుంటే ఆటో పెట్టుకున్నాం సార్ పిల్లలకి ఆటో. ఆ ఆటో కూడా రావడం చాలా కష్టం అవుతుందండి. పిల్లల స్కూల్కి అండి రానంటున్నాడు.
ఆ ఆటో రానంటున్నాడండి ఆయన.
ఇంకా నెలకి 1000 రూపాయలు ఇస్తున్నాం సార్.
ఈ రోడ్డు దెబ్బకి ఎక్కడే జారి పడిపోతాం ఒక పిల్లకి.
నెలకి 1000 రూపాయలు చెప్పున ఒక పిల్లకి వచ్చి మేము పెట్టుకున్నాం సొంతంగా. మరి గబుక్కండి డబ్బు ఎలా పోతే రేపు సంపాదించుకుంటామండి. మరి బిడ్డ పేడం పోతే వాళ్ళు వస్తుందండి, తిరిగి రాదు కదండి. ఇలా అడ్డుకెళ్తే కాలవాలండి.
ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ మినిమం ఒక చదువుకున్న పిల్లలు 15 మంది ఉన్నారండి. అంగన్వాడీ పిల్లలు ఒక 15 మంది ఉంటారండి.
అంగన్వాడీ పిల్లలు ఇక్కడికే వస్తున్నారా టీచరు? బయట?
లేదండి, ఎవ్వరు వస్తలేదండి.
లేదు ఎవరు తాగలేదండి.
గతంలో ఇక్కడికి ఒక 20-30 మంది ఉంటే ఖచ్చితంగా ఇక్కడ మేము సెంటర్ పెడతాం, అంగన్వాడీ సెంటర్ అన్నారు కదా, పెట్టలేదా మరి?
అన్ని మాటలేనండి, చేతలు లేవు సార్.
ఉమ్.
మాటలేనండి, పనులు లేవండి.
ఉమ్.
మొన్న స్కూల్కి వెళ్ళా మాట్లాడామండి, మాస్టర్లు అందరూ బాబు మీకు అక్కడ అంగన్వాడీ సెట్ చేస్తామని అన్నారండి. ఏమీ లేదండి.
స్కూల్ కూడా
మొన్న కొంతమంది వచ్చారండి, బాబు మీకు ఇతరాకలు అంటే అయ్యి అంటే ఏదో మీకు ఆప్షన్ చేస్తాను, మీరు రూపాయి బాబు సంపాదించుకోవచ్చు మీ ఇంట్లో అన్నారు. వాళ్ళు లేదు. ఏంటి మనం ఇంకా ఫస్ట్ నుంచి ఎమ్మెల్యే రావాలండి మనకి వెలుపుల సుబ్బారావు గారు, ఆయనకి ఎన్ని పిటిషన్లు పెట్టామో, బోలు పెట్టాం, తీసుకోవడం వస్తానన్నాం. తర్వాత వాళ్ళు ప్రెసిడెంట్ గారు తర్వాత గెలిచిన తర్వాత ఉన్నారు కదా రాజశేఖర్ గారు, అక్కడికి వెళ్ళామండి.
రాజా చౌదరి గారు
వెళ్ళిన తర్వాత బాబు నేను దేవుని పెట్టిని, నేను ఇష్టవాడిని, మీకు చూస్తాను అని అన్నాం అంటే వెళ్ళామండి. అని 2 సంవత్సరాల ఓట్లకు వచ్చి మాకు మా ఈతికి తొక్కు చూడలేదండి ఆయన. ఓట్లకు మాత్రం బ్రహ్మాండంగా వస్తారండి. ఇంక ఎక్కడే కూర్చుంటారండి, ఇలా కుర్చీలు వేసుకున్న వాళ్ళు లైన్గా ఇలా కూర్చొని మీకా డాబాలు లెగిసిపోతాయి, మీ పిల్ల మంచి భవిష్యత్తు చూస్తాము, మమ్మల్ని గెలిపించండి, మేము ఒకటే కోరుకున్నాం బాబు, మాకు డబ్బులు వద్దు, మాకు ఏమి వద్దు, మీరు ఏం చేద్దాం, మాకు రోడ్డును మాకు మేళగడ కట్టించేద్దండి.
లింగంపర్తి ఇక్కడెక్కడే కూర్చుంటారండి మొత్తం జనాలు. మా బతుకు బాగు చేయమని చెప్తున్నామండి మేము.
ఒక రోడ్డు వేసి ఒక మనిషికి ఒక తలం కొలిచిస్తే ఇలా పాకలేసి బతికేస్తామండి.
ఇది పరిస్థితి. అయితే మళ్ళీ ఇంకొక ఆమె ఉన్నారు. చెప్పండి అసలు మీ పరిస్థితి. గతంలో మా అధికార న్యూస్ వచ్చినప్పుడు అప్పటికి మీకు మంచినీళ్ళు అవి రాకపోతే మేము చెప్పినప్పుడు పంచాయతీ వాళ్ళు వచ్చి అలాగే స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం నుంచి వచ్చి ఇక్కడ అధికారులు వెంట వెంటనే అక్కడ మోటార్ బిగించడం జరిగింది. అలాగే మీకు లైట్లు కూడా కరెంట్ స్తంభాలకు లైట్లు లేకపోతే లైట్లు కూడా వేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరు పట్టించుకుంటలేదని మీ స్థానికులే చెప్తున్నారు. అయితే అసలు మీకు ఏం కావాలి, ఏంటి, అసలు ఎలా ఉంది ఇక్కడ మీ జీవన విధానం?
మాకైతే ఎవరు పట్టించుకోలేదండి అయ్యగారు ఇక్కడ అయితేనే. కానీ మాకైతే మాత్రం ఆ కొండ మూలకెళ్ళి తెచ్చుకునేవాళ్ళండి నీళ్ళు ఒకప్పుడు అయితేనే. అప్పుడు కూడా ఇదే వర్షాకాలం కూడా బిందెల మీద ఎత్తులు పెట్టుకొని అలాగే పుంతలో జారుకుంటూ బాడుకుంటూ వచ్చేవాళ్ళండి. ఒక ముసలావిడైతే అలాగే పడిపోయి కూడా పాపం కాలు చేయి కూడా ఇరిగిపోయిందండి. పాపం మాకైతే ఏ అధికారి కూడా మాకు వచ్చి మా మొహాలు ఎవరూ చూడలేదండి ఇక్కడైతే. కానీ చాలా పురాకులు పడేస్తున్నామండి రోడ్ల గురించి వాటి గురించి చాలా ఇబ్బందులు పడిపోతున్నామండి.
అటు ఇటు తిరుగుతా.
దాని గురించి మాత్రం మాకు కొద్దిగా మాకు రోడ్డు కావాలని మెయిన్. మాకు రోడ్డు అని మాకు చిన్న స్థలాలు చూసి మేము తాటేలు పాకలన్నీ వేసుకుని ఉంటామండి.
అంటే ఇక్కడ కాకుండా మీకు రోడ్డు బయట అంటే ఏదైతే కాలనీస్ కొత్తగా పెడుతున్నారో ఆ కాలనీస్లో ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అక్కడికి వెళ్ళిపోతారా ఇది వదిలేసి?
మొత్తం.
లేదా ఇచ్చినప్పుడైతే మేము అక్కడికి వెళ్ళిపోతామండి మా మొత్తం మా వాళ్ళు అందరూ మనం. లేదు అక్కడ కొంతమందికి ఇక్కడ కొంతమందికి అంటే ఇద్దరు మనుషులకే ఇస్తున్నారండి. అక్కడ ఇద్దరు మనుషులకి అయితే ఎలాగెళ్తారండి జనం అంతా. ఒక్కొక్క ఇంట్లో 3 కుటుంబాలు 4 కుటుంబాలు కాపురాలు చేస్తున్నారండి చంటి పిల్లలతోటి. వెళ్ళమంటే ఎలాగెళ్తారండి? అంత కాబట్టి ఏదో ఒక మాకు న్యాయం చేయాలండి అధికారులు.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడ మనం చూసాం కదా, వీళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యతోటే ఉంటారు. ఇక్కడ ఏదైనా కూడా అధికారులు రావాలంటే ఖచ్చితంగా అధికార న్యూస్ గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ వాటర్ రావట్లేదు, అలాగే చాలా రోజుల నుంచి పంట పొలాల్లో నీళ్లు తాగి బ్రతుకుతున్నారని చెప్పేసి ఒక కథనం ఇవ్వడంతో అప్పుడు ఇక్కడికి వచ్చే అధికారులు వెంట వెంటనే మోటార్ బిగించడం, కుళాయిలు వేయడం జరిగింది. అలాగే కరెంటు పోల్స్ వేశారు కానీ కరెంట్ లేదు, చాలా ఇబ్బందుల్లో వీళ్ళు ఉంటున్నారు, పురుగు పుట్రకి బలవుతున్నారని చెప్పేసి మన అధికార న్యూస్ చెప్పినప్పుడు ఇక్కడ లైట్లు వేయడం జరిగింది. అయితే తర్వాత ఏదైతే ఈ యొక్క ములగలమెట్ట ప్రాంతానికి అలాగే రాజకీయ నాయకులు కూడా ఇక్కడికి వచ్చి మీకు అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు తప్ప ఎలక్షన్లో ఓట్లు వేయించుకోవడానికి పనిచేస్తున్నారు తప్ప ఆ తరువాత మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ అధికార న్యూస్ చేసిన వార్తకు స్పందించిన లింగంపర్తి గ్రామ పంచాయతీ అలాగే మండల రెవెన్యూ అధికారులు ఇక్కడికి వచ్చి, అంగన్వాడీ ఆఫీసర్స్ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క పిల్లలకి స్కూల్ పెడతాం, అంగన్వాడీ సెంటర్ ఒకటి పెడతాం, ఇవన్నీ చెప్పారు తప్ప ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఎలక్షన్కి మాత్రం వచ్చి తప్పనిసరిగా మీ అందరికీ మీకు ఏం కావాలంటే అవి చేస్తాం, మీకోసం ప్రత్యేక నిధులు ఉన్నాయి, అవన్నీ ఖర్చు చేస్తాం, ఇక్కడ మీకు బిల్డింగులు కట్టిస్తాం అని చెప్పేసి హామీలు ఇవ్వడమే తప్ప హామీలు ఇచ్చిన తర్వాత ఓట్లు వేయించుకున్న తర్వాత కనీసం పట్టించుకున్న పాపాన్ని పోలేదన్నారు. అయితే ఇవాళ సమస్య, ప్రధాన సమస్య 100 కుటుంబాలకి 30 పాకలు ఉన్నాయి. ఈ 30 పాకల్లోని ఒక్కొక్క కుటుంబానికి ఇద్దరేసి ముగ్గురేసి ఉండడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఇక్కడ వికలాంగులు, వితంతువులు ఇలాంటి వారు ఉన్నారో వాళ్ళకి పెన్షన్లు వచ్చినప్పటికీ కూడా ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితుల్లో ఉంది. ఎవరు ఏవైనా జబ్బులు గట్టా వచ్చి హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు ఈ యొక్క ములగలమెట్ట నుండి లింగంపర్తి ఏలేశ్వరానికి మధ్యలో ఉన్న సత్తెమ్మ తల్లి గుడి ఆ మెయిన్ రోడ్డుకి వెళ్ళేసరికి ఖచ్చితంగా వీళ్ళు మరణాల బారిన పడాల్సిన పరిస్థితులు వస్తున్నాయని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా ఇటువంటి తుఫాన్లు అవి వచ్చినప్పుడు కనీసం రోడ్డు మీద వాహనాలు అవి వెళ్ళే పరిస్థితి లేదు. అలాగే ఇక్కడ కనీసం రోడ్డు మీద నడిచి ఏ జట్టీలో కట్టుకుని తీసుకెళ్దామన్నా కూడా ఇక్కడ నుంచి నడిచే పరిస్థితి కూడా లేదంటున్నారు. అయితే ఈ యొక్క రోడ్డు ఏదైతే ఉందో రైతుల కోసం నిర్మించిన పుంత రోడ్డు, ఆ రోడ్డునే కొద్దిగా ప్రజలకు అవసరమైన రవాణా సౌకర్యంగా తీర్చిదిద్దాలి. అలాగే గతంలో ఇటు ఏదైతే ఇంకో మరొక రోడ్డు ఉండేది, పుంత రోడ్డు, అది రైతులదే. దానికి సంబంధించి ఒక రైతు అటు వెళ్లకుండా కంచెని నిర్మించడం జరిగింది కాబట్టి అటు దారి లేదు కాబట్టి ఉన్న ఒక్క మార్గం ఈ యొక్క రైతుల పుంతదారి ఉంది. దానికి సరైన మరమ్మతులు చేసి కనీసం వీళ్ళు హాస్పిటల్కి వాటికి వెళ్ళే విధంగా ఈ యొక్క రోడ్డుని పునర్నిర్మించాలని చెప్పేసి వీరు కోరుకుంటున్నారు. Thank you very much. Cameraman Racharla రమేష్తో అధికార న్యూస్.